సికింద్రాబాద్: మానవతా సేవలో మెరిసిన మహంకాళి ట్రాఫిక్ పోలీస్ అధికారులకు అభినందనలు. జూలై ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం సుమారు రాత్రి ఏడున్నర గంటల ప్రాంతంలో ఘస్మండి ఎక్స్ రోడ్స్ వద్ద ఒక కారుకు అకస్మాత్తుగా టైరు పంక్చర్ అయ్యింది. అప్పుడు కుండపోత వర్షం పడుతుండగా, ఆ కుటుంబం సడెన్గా ఆపదలో చిక్కుకుంది. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ మహంకాళి నుంచి ట్రాఫిక్ నియంత్రణ విధుల్లో ఉన్న ఇద్దరు అధికారులు శ్రీ జకీరుద్దీన్ ఏఆర్పీసీ మరియు శ్రీ నవీన్ ఏఆర్పీసీ వెంటనే స్పందించి, వర్షాన్ని意పట్టించుకోకుండా ఆ కుటుంబానికి సహాయంగా నిలిచారు. వారు స్వయంగా టైరు మార్చి ట్రాఫిక్కు ఎటువంటి అంతరాయం లేకుండా పరిస్థితిని నియంత్రించారు. వారు చేసిన ఈ సేవ కేవలం విధి నిర్వహణ మాత్రమే కాకుండా మానవత్వంతో కూడిన స్పందన. వీరి నిస్వార్థ సేవను గౌరవిస్తూ, ట్రాఫిక్ I, north జోన్కి చెందిన శ్రీ జి. శంకర్ రాజు, ఏసీపీ గారు మరియు శ్రీ మహేష్ ఆర్ఎస్ఐ గారు ట్రాఫిక్ పిఎస్ మహంకాళి పోలీస్ సిబ్బంది సమక్షంలో వీరిని సత్కరించారు. వీరి ధైర్యవంతమైన మరియు బాధ్యతాయుతమైన చర్యలు నిజంగా ప్రతి అధికారికి ప్రేరణగా నిలుస్తాయి. వీరి పేర్లు గుడ్ సమారిటన్ అవార్డుకి ప్రతిపాదించబడుతున్నాయి. ఇది వారి సేవా భావనకు మంచి గుర్తింపుగా నిలుస్తుంది.